ఎలక్ట్రోలైట్స్ అనేవి మన రక్తంలో ఉండే లవణాలు, like sodium, potassium, magnesium, calcium లాంటివి. ఇవి మన బాడీలో major organs like heart, muscles, nerves work చేయడానికి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ఇవి మనకి ఈదర్ వెరీ హై ఉన్నా, వెరీ లో ఉన్నా దీన్ని ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అంటాం. మోస్ట్ కామన్గా మనకి ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అన్నవి Dehydration, అంటే మన బాడీలో ఫ్లూయిడ్ బాగా తగ్గిపోతే, అంటే లైక్ వాంతులు, విరోచనాలు, లేదా మనం ఎండలో వెళ్ళినప్పుడు లేదా ఓవర్గా స్వెట్టింగ్ అయినప్పుడు Dehydration వస్తుంది. మనకి ఏదన్నా కిడ్నీ సమస్యలు ఉన్నా, లైక్ క్రానిక్ కిడ్నీ డిసీజ్ లాంటి ఇష్యూస్ ఉన్నా మనకి ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లివర్ ఫెయిల్యూర్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న కండిషన్స్లో కానివ్వండి, ఎప్పటి నుంచో అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్న ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల మందులు, అంటే కొన్ని రకాల బీపీ మెడిసిన్స్, కొన్ని రకాల డయూరిటిక్స్ వల్ల కూడా ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల హార్మోనల్ ప్రాబ్లమ్స్, అంటే కొన్నిసార్లు మనకి అడ్రినల్ గ్లాండ్ కానివ్వండి, పారాథైరాయిడ్ గ్లాండ్ కానివ్వండి సరిగా పనిచేయకపోయినా ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ రావచ్చు. ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు మనకు కామన్గా ఉండే సిమ్టమ్స్ కానీ లక్షణాలు ఏంటి అంటే, ఫస్ట్ నీరసంగా అనిపించటం, అలసటగా అనిపించటం, మనకి కండరాలు పట్టేసినట్టు క్రాంపింగ్ కానివ్వండి, ట్విచ్చింగ్ కానివ్వండి, ఇలాంటి సమస్యలు రావటం, చేతుల్లో కాళ్ళల్లో మనకి మొద్దు బారినట్టు అనిపించటం, మనకి గుండెల్లో దడగా అనిపించటం అంటే పాల్పిటేషన్స్ అనమాట, లేదంటే తలనొప్పి కానీ, లేదంటే కన్ఫ్యూజన్ అంటే గందరగోళంగా అనిపించటం, కొన్నిసార్లు మనకి ఏంటంటే కళ్ళు తిరిగి పడిపోవటం కానివ్వండి, ఫిట్స్ సివియర్గా ఉంటే ఫిట్స్ కానివ్వండి, కోమాలోకి కానీ కూడా వెళ్ళొచ్చు. Dehydration అంటే మన బాడీలో ఫ్లూయిడ్ లెవెల్ బాగా తగ్గిపోవటం అనమాట. అంటే మనం వాటర్ తీసుకునే దానికన్నా వాటర్ బయటకు వెళ్ళిపోయిన శాతం ఎక్కువ ఉన్నట్టు. సో ఈ Dehydration ఏం చేస్తుంది అంటే మన ఎలక్ట్రోలైట్ లెవెల్స్ని ఇంబ్యాలెన్స్ చేస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి కొంతమందికి ఎండాకాలంలో సివియర్ మోషన్స్ అవుతాయి, వాళ్ళకి Dehydration అయ్యే రిస్క్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు ఒట్టి వాటర్ తాగారనుకోండి, మనం ఎలక్ట్రోలైట్ రీప్లేస్ చేసుకోకుండా ఒట్టి వాటర్ తాగటం వల్ల వాళ్ళకి సోడియం లో అయిపోయే అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు అలా అని చెప్పి వాళ్ళు ఎక్కువగా వాటరే కోల్పోయి ఎలక్ట్రోలైట్స్ రీటైన్ అయినా సోడియం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు, దాన్ని హైపర్నాట్రీమియా అంటాం. సో ఎప్పుడైనా మనకి ఇట్లాగా Dehydration ఉన్నప్పుడు ఆల్వేస్ ఎలక్ట్రోలైట్ రిచ్ వాటర్ అంటే కొబ్బరి నీళ్ళు కానివ్వండి, ఓఆర్ఎస్ సొల్యూషన్ అంటే ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ అనమాట. ఇందులో గ్లూకోజ్, ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్లో ఉంటాయి. వీటితో రీప్లేస్ చేసుకోవటం అన్నది చాలా ఇంపార్టెంట్.
కొన్ని కండిషన్స్‌లో సివియర్‌గా ఉంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అది లైఫ్ థ్రెటనింగ్, అంటే జీవితాన్ని ప్రమాదంలో పెట్టే సిట్యుయేషన్‌కి ఖచ్చితంగా తీసుకెళ్ళొచ్చనమాట. సో, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్‌ని టైమ్లీ డయాగ్నోస్ చేసుకోవటం, అంటే టైంకి కనిపెట్టడం, దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చుకోవటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎలక్ట్రోలైట్స్ అన్నవి మన heart function, muscle function, nerve function మీద చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో, మన పొటాషియం ఏదైతే ఉందో అది ఈదర్ వెరీ లో అయినా, వెరీ హై అయినా హార్ట్ బీట్‌ని బాగా ఫ్లక్చువేట్ చేసి సడన్‌గా హార్ట్ ఆగిపోయే సిట్యుయేషన్‌కి కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ మన సోడియం గనక బాగా తక్కువైనా, ఎక్కువైనా మనకది బ్రెయిన్‌ని ఎఫెక్ట్ చేస్తుంది. దీనివల్ల ఫిట్స్ రావటం, ఆహ్, బ్రెయిన్‌లో వాపు రావటం, కోమాలోకెళ్ళటం ఇలాంటి ఎమర్జెన్సీస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్‌ని కరెక్ట్‌గా మనం టైమ్ టు టైమ్ ఐడెంటిఫై చేసి దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చుకోవటం చాలా ఇంపార్టెంట్. ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ మనకి ట్రీట్మెంట్ సింపుల్‌గా ఓరల్‌గా రీప్లేస్ చేసుకోవటంతోనూ ఉంటుంది. ఒకవేళ మోడరేట్ సిట్యుయేషన్స్‌లో ఉంటే ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వాల్సిన అవసరం రావచ్చు. సో, ఇప్పుడు సింపుల్ సిట్యుయేషన్స్‌లో ఓఆర్ఎస్ అంటే ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ మనకి ఏదైతే ఉందో అది WHO ఫార్ములానే తీసుకోవాలి. అది మనం రీప్లేస్ చేసుకోవటం వల్ల foods which are rich in electrolytes, for example fruits కానివ్వండి, లైక్ బనానా, ఆరెంజెస్, కొబ్బరి నీళ్ళు ఇలాంటివి తాగటం వల్ల మనం ఎలక్ట్రోలైట్స్ రీప్లేస్ చేసుకోవచ్చు. లేదా ఇంట్లో సింపుల్‌గా ఆహ్, మనం కొంచెం ఉప్పు, కొంచెం పంచదార వేసుకొని కూడా సోడియం తక్కువైతే రీప్లేస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ కొంచెం మోడరేట్‌గా ఉంది అంటే ఫస్ట్ ఐవీ ఫ్లూయిడ్స్‌లో మనం దాన్ని కరెక్షన్ చేస్తారు. అంటే ఏ ఎలక్ట్రోలైట్ అన్న తక్కువ ఉన్నదో దాన్ని బట్టి అది ఫ్లూయిడ్‌లో యాడ్ చేసి దాని కరెక్షన్ ఉంటుంది. అండ్ మేజర్‌గా దీనికి రీజన్ ఏంటి అంటే డీహైడ్రేషనా, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమా, లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లమా ఐడెంటిఫై చేసి దీని కాజ్‌ని ట్రీట్ చేయడం మోర్ ఇంపార్టెంట్. ఎలక్ట్రోలైట్స్ అన్నవి మన ఫుడ్స్ ద్వారా కూడా మనం తీసుకోవచ్చు. సో, పొటాషియంకి మేజర్‌గా వచ్చేసి కొబ్బరి నీళ్ళు, బనానాస్, ఆరెంజెస్, ఫ్రూట్స్ అన్నమాట. నెక్స్ట్ కాల్షియం మనకి పాలు, పెరుగు, చీజ్ వీటిలో ఉంటుంది. మెగ్నీషియం వచ్చేసి మనకి నట్స్, సీడ్స్, ఆకుకూరల్లో ఉంటుంది. సోడియం మనకి ఆహ్, మన రోజువారీ వాడే ఉప్పులో ఉంటుంది. ఆహ్, ఒకవేళ మనకి సివియర్ ఆహ్, డిహై లైక్ Dehydration కానివ్వండి, ఏదైనా సిమ్టమ్స్ ఉంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్‌ని సింపుల్‌గా మనం ఓఆర్ఎస్ ఆహ్, సొల్యూషన్‌తో దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు.
ఫస్ట్ థింగ్, మీరు గనక బయటికి విపరీతమైన ఎండలో వెళ్తున్నా, లేకపోతే హెవీ ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నా, అంటే బాగా ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఫస్ట్ థింగ్ వాటర్ తాగటం, వాటర్ మీతో పాటు తీసుకువెళ్ళటం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీకు ఎక్కువ స్వెట్టింగ్ వస్తుంది అనుకుంటే మనకి చాలా ఎలక్ట్రోలైట్ వాటర్స్ దొరుకుతున్నాయి మార్కెట్లో, స్పోర్ట్స్ డ్రింక్స్, ఎనర్జీ డ్రింక్స్ ఫామ్స్లో. అవి చెక్ చేసుకొని కరెక్ట్ రీప్లేస్మెంట్ని వాడటం అన్నది ఇంపార్టెంట్. నెక్స్ట్, మీరు ఒకవేళ ఎక్సర్సైజ్ చేస్తుంటే సివియర్గా మీ డైట్ బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు చూసుకోవటం ఇంపార్టెంట్. వాటిలో ఎలక్ట్రోలైట్ రిచ్ ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవటం, లైక్ ఫ్రూట్స్, నట్స్, కర్డ్ ఇలాంటివి. అండ్ ఒకవేళ మీరు గనక అధిక వేడిలో అంటే ఎండాకాలంలో వెళ్తుంటే ఫస్ట్ థింగ్ కొంచెం ఏదన్నా లూ లూజ్ లైట్ కాటన్ వస్త్రాలు ధరించడం ఇంపార్టెంట్. అండ్ మీకు కుదిరినప్పుడు షేడ్లో ఉండటం, అంటే నీడ పట్టున ఉండటం ఇంపార్టెంట్. ఎక్కువ ఎండలో కుదిరినంత అవాయిడ్ చేయగలిగితే మంచిది.